Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. ఈరోజు ఒక కొత్త డైరెక్టర్ అండ్ రైటర్ అండ్ ఒక యాక్టర్ని ఇంటర్వ్యూ జెమినీ టీవీలోని శివాంగి సీరియల్ చేస్తున్న ఒక యాక్టర్,
సార్, నిన్నొచ్చిన ఆవిడ ఆలోచించుకొని వస్తుంది అనుకుంటే గుడికెళ్ళి అంత పెద్ద రచ్చ చేసి పెళ్ళిళ్ళు ఆపేసిందేంటండి? అసలు
జీ తెలుగులో రాధమ్మ కూతురు చేస్తున్న ఒక మంచి యాక్టర్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్దాం పదండి.
ఎందుకైనా మంచిది అని ల్యాప్టాప్లో డౌన్లోడ్ చేసి పెట్టాను.
హాయ్ అండి, ఒకసారి మా ఆడియన్స్ కోసం మీ పేరు చెప్పండి.
హాయ్, నా పేరు శంకర్ అండి. నేను టీవీ సిరీస్లో యాక్టర్గా చేస్తున్నాను అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా వర్క్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు రీసెంట్గా అయితే రాధమ్మ కూతురు అనే సీరియల్ కంప్లీట్ చేశాను. శివంగి అనే సీరియల్లో యాక్ట్ చేస్తున్నాను.
ఓ, అసలు ఈ ఫీల్డ్కి ఎప్పటి నుండి వచ్చారు? ఎందుకు రావాలనిపించింది?
నేను వచ్చైతే ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. నాకు ముందు నుంచి ఇది ఇష్టం, సినిమా ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. కానీ చాలా లేట్గా వచ్చాను నిజం చెప్పాలంటే. నాకు మ్యారేజ్ అయ్యి, పిల్లలు అయ్యి, జాబ్ చేసి వీటన్నిటి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాను. సో దేవుడి దయ, వచ్చిన వెంటనే నాకు గ్రోత్ వచ్చింది. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వెంటనే ప్రాంప్టర్గా వచ్చాను. ప్రాంప్టర్ నుంచి ఇప్పుడు ఎపిసోడ్ డైరెక్టర్ అయ్యాను. అలాగే యాక్టింగ్లో కూడా చాలా మంచి ఛాన్సెస్ వస్తున్నాయి. ఇప్పుడిప్పుడు స్టెబిలిటీ వచ్చింది. చాలా మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నాను.
యాక్టర్గా ఎన్ని సీరియల్స్ చేశారు మీరు?
అంటే ప్రజెంట్ వచ్చి నేను ఒక్కొక్క సీరియల్లో నాకు ఐదు ఎపిసోడ్లు, ఆరు ఎపిసోడ్లు ఇలా వస్తున్నాయి ప్రజెంట్. రీసెంట్గా దేవతలారా దీవించడం అనే సీరియల్ చేస్తున్నా, అది ట్వంటీ ఎపిసోడ్స్ దాకా వచ్చింది. గ్రోతింగ్ ఇప్పుడిప్పుడే పర్పస్ వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా అయితే రాధమ్మ కూతురు సీరియల్ మొన్న చేశాను, అదొక ఫోర్ టు ఫైవ్ ఎపిసోడ్స్ వచ్చింది.
ఓకే
దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ శివంగి చేస్తున్నా, జెమిని శివంగిలో మంచి క్యారెక్టర్ రన్నింగ్లో ఉంది.
ఓకే. డైరె డైరెక్టర్గా ఎన్ని సీరియల్స్ చేశారు?
డైరెక్టర్ అంటే నాది మెయిన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ప్రాంప్టింగ్ మెయిన్ అండి.
ఓకే
ప్రాంప్టింగ్ చెప్తూ ఉంటాను. ప్రాంప్టింగ్లో ఇప్పటికి చాలా సీరియల్ చేస్తాను, దానికి లెక్కంటూ ఏం లేదు.
ఓకే.
అండ్ దానికి ఒకటే సీరియల్ నేమ్ ఉండదు, ఫ్రీలాన్సర్గా ఉంటుంది. ఒకరోజు మా అన్నయ్య సీరియల్ చేస్తాను, ఒకరోజు సూర్యకాంత సీరియల్ చేస్తాను, ఓ రోజు రాధమ్మ కూతురు చేస్తాను, ఒకరోజు మా టీవీ సీరియల్స్ చేస్తాను. అన్ని సీరియల్స్ మాకు ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో మాకు కాల్స్ వస్తుంటాయి, పలానా సీరియల్కి ప్రాంప్టర్ కావాలంటే దానికి వెళ్తుంటాను. ఉన్న దాంట్లో ఇప్పుడు రెగ్యులర్గా అయితే సూర్యకాంతం అనే సీరియల్ ప్రాంప్టింగ్కి వెళ్తున్నాను. అలా నడుస్తుంది.
ఈ ప్రాంప్టింగ్ వల్ల మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు కావచ్చు కదా, కొందరు ఆర్టిస్టులు సరిగా చెప్పలేకపోతే.
అలా ఏముండదండి, ప్రాంప్టింగ్ అనేది మన చేతిలోనే ఉంటుంది.
అంతేనా?
మన మాడ్యులేషన్ ప్రకారం చెప్పామంటే ఆర్టిస్టులు చాలా హ్యాపీగా సింపుల్గా చెప్పేస్తారు.
అంతేనా?
మనం ఇచ్చేటప్పుడు ఆ ఉచ్చారణ, తెలుగు ఉచ్చారణ కరెక్ట్గా ఇవ్వాలి.
ఓకే ఓకే
కరెక్ట్గా ఇస్తే చాలు వాళ్ళకి. సీనియర్ ఆర్టిస్టులు అయితే వాళ్ళు అలా చిటికలో దాన్ని రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళకి ఎంతసేపు అని. కొంతమంది చిన్న చిన్న ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే
దాన్ని మనం వాళ్ళకి నేర్పించాలి ప్రత్యేకంగా.
ఓకే.
మీరు ఫస్ట్ నేర్పిస్తారా కొత్త ఆర్టిస్టులకి మరి ప్రాంప్టింగ్ ఇలా చెప్తే డైరెక్షన్ అలా అని?
అంటే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, సీనియర్ ఆర్టిస్టులకి మనం ఏం చెప్పాల్సిన పని లేదు.
ఓకే.
కంటెంట్ చెప్తాం, జస్ట్ సీన్ పేపర్లో కంటెంట్ చెప్పి తర్వాత డైలాగ్ మనం మాడ్యులేషన్ చెప్తుంటే వాళ్ళు మాడ్యులేషన్లో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
ఓహో.
కొత్త ఆర్టిస్టులకు మాత్రమే, జూనియర్స్ వస్తారు కదా, వాళ్ళకు మాత్రమే మనం ముందుగా కూర్చోబెట్టి ఇది సీను, ఇది కంటెంట్, ఇది డైలాగుని నేర్పించాల్సి వస్తుంది.
ఓకే. వావ్. మరి షూటింగ్స్కి మార్నింగ్ ఎప్పుడు వెళ్తారు, నైట్ ఎప్పుడు వస్తారు?
షూటింగ్స్ అంటే యాక్చువల్గా morning nine to evening nine shooting time.
Okay.
కానీ మనకి ఏది లోకల్లో జరగదు, City అవుట్స్కట్స్లో జరుగుతాయి.
Okay. Okay.
So మనం మార్నింగ్ ఫైవ్ థర్టీ టు సిక్స్కి మనం లేచి స్నానం గీనం చేసుకుని ఇక్కడ నుంచి ఆడికి వెళ్ళేసరికి మనకి సెవెన్ థర్టీకి అంతా ఆడ ఉండాలి.
Okay.
Tiffin గిఫిన్ చేసుకునేసరికి నైన్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నైట్ నైన్ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసరికి లెవెన్ అవుతుంది, eleven eleven thirty.
Okay.
So మనకు షూటింగ్ ఉన్న టైంలో మార్నింగ్ సిక్స్కి లేచి వెళ్ళామంటే నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి వచ్చి పడుకుంటాం. ఒకసారి ఈవినింగ్ అని షూట్ ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, తొమ్మిది అనేది పది అవుతుంది, పదకొండు అవుతుంది. ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి గంటకి రెండు గంటలకు వచ్చి పడుకునే సమయాలు కూడా ఉంటాయి.
మరి ఒంటి గంటకు వచ్చి టూ ఓ క్లాక్కి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ ఎలా వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు?
అలా మళ్ళీ సినిమా పిచ్చి అంతే మనకి.
అంతే, అసలు నిద్ర అవసరం లేదు, ఇంకా పిచ్చి, అదో పిచ్చి.
మార్నింగ్ షూటింగ్ ఉందంటే మళ్ళీ లేచి వెళ్ళిపోవడమే, పిచ్చి అంతే, అలా వెళ్ళిపోతూ ఉంటాము. కానీ షూటింగ్స్ ఏది ముప్పై రోజులు ఏ షూటింగ్ జరగదండి, షెడ్యూల్.
ఓకే.
ఇప్పుడు సీరియల్స్ అంటే ఫస్ట్ వీక్ థర్డ్ వీక్, లేదంటే సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ ఇలా జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ మేము తీసుకున్నాం అనుకోండి, first week third week full కష్టపడేస్తాం.
Okay.
తర్వాత సెకండ్ వీక్ అంత వర్క్ ఉండదు, కొంచెం కూల్, ఏదైనా one day two days alternate ఉంటే చేసుకుని మళ్ళీ ఫ్రీ అయిపోతాం.
అవును.
ఆ రెస్ట్ మొత్తం అక్కడ చేసిన వర్క్ మొత్తం ఫ్రీ టైంలో రెస్ట్ దొరికేస్తాం.
సీరియల్స్లో పేమెంట్స్ ఎలా ఇస్తారా?
పేమెంట్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి. వీళ్ళకి ఇంత ఇంతే అని ఏమీ ఉండదు. ఒక ఆర్టిస్టు వాళ్ళ డిమాండ్ బట్టి ఒక రేటు, వాళ్ళకి డిమాండ్ లేకపోతే ఒక రేటు. అండ్ వాళ్ళకి సంస్థలు కొన్ని ఉంటాయి, వాళ్ళ ఫేవరెట్ సంస్థలు ఉంటాయి, వాళ్ళకి ఒక రూపాయి తక్కువకే చేస్తారు. కొత్త సంస్థలు వస్తే ఒక రూపాయి ఎక్కువ డిమాండ్ చేస్తారు. అలాగే కొత్తగా వచ్చే ఆర్టిస్టులకి వాళ్ళకి పేమెంట్ లిమిటేషన్ ఉండదు. ముందు వాళ్ళు జనాలకి కనపడాలి, వాళ్ళంటూ ప్రూవ్ చేసుకోవాలి, స్క్రీన్ మీద తెలియాలి, అలా ఉంటాయి.
అవును.
కాబట్టి సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు పేమెంట్ స్టెబిలిటీ ఉండదు, ఇంతే ఉంటుంది ఇంతే జరుగుతుంది అని ఉండదు. అంటే నేను ఆర్టిస్టులకు చెప్తున్నా, ఈ ప్రాంప్టర్లకు అనే వాళ్ళకి ఒక స్టెబిలిటీ ఉండొచ్చు, మేకప్ మ్యాన్లకు ఒక స్టెబిలిటీ ఉండొచ్చు, వీళ్ళందరికీ ఒక స్టెబిలిటీ ఉంటుంది, ఇంత అని ఫిక్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
బట్ ఆర్టిస్టులకి ఇలా ఫిక్స్ ఉండదు. వాళ్ళకి వాళ్ళ యొక్క అప్పుడు వాళ్ళకి మార్కెట్ని బట్టి వాళ్ళ డిమాండ్ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
ప్రతిరోజు ఇస్తారా పేమెంట్?
కొంతమంది డే లెక్కన తీసుకుంటారు. ఇప్పుడు సీరియల్స్లో ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ డే లెక్కనండి, ఎవరు మంత్లీస్ శాలరీస్ ఇలాంటివి ఏం లేదు.
ఓకే.
పర్ డే ఇంత, అని లెక్కేసుకుంటారు. మంత్లీ ఎంత అయిందో అంత కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
మరి కొత్త వాళ్ళకి ఎంత ఇస్తారు, పాత వాళ్ళకి ఎంత ఇస్తారు?
అదే చెప్తున్నా కదా, కొత్త వాళ్ళు అనే దానికి లిమిటేషన్ అనేది ఉండదు. ఇప్పుడు ఆ కొత్త పర్సన్ ఒక అతను ఉన్నాడు, అతనికి ఏం కావాలి, స్క్రీన్ మీద కనపడాలి.
అవును.
దానికి ఒక రూపాయి తక్కువైనా తీసుకుంటాడు, అసలు ఫ్రీగా అయినా చేసేస్తాడు. ఎందుకంటే స్క్రీన్ మీద కనపడాలి, ఎస్టాబ్లిష్ అవ్వాలి, పేరు రావాలి, ఆ దీంతో ఉంటాడు. సో నీకు ఇంత ఇస్తానని లేదు, వాళ్ళు ఆ మేనేజరు, ప్రొడ్యూసరు, ఆర్టిస్టు వాళ్ళిద్దరూ కమ్యూనికేషన్ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే. కొందరికి చాలా పిచ్చి ఉంటుంది, పేమెంట్ లేకపోయినా నేను కనబ కనిపించాలి ప్రజలకు అన్నట్టుగా.
నేను స్క్రీన్ మీద కనిపిస్తే చాలు.
చాలు.
ఒకే ఒక గోల్ ఉంటుంది అందరికీ, నేను సెలబ్రిటీని అవ్వాలని ఉంటుందండి. అంటే బయట నలుగురికి వెళ్తే నలుగురు గుర్తుపట్టాలి, మనతో సెల్ఫీ దిగాలి, ఫోటో దిగాలి, ఈ యొక్క ఇది ఉంటుంది వాళ్ళకి. దానికోసం ఏదైనా చేస్తారు.
కొత్త ఆర్టిస్టులు వస్తే మీకు భయం వేస్తుందా, అమ్మ ఈవిడ గారు ఎలా చేస్తుంది, ఎన్నిసార్లు ప్రాంప్టింగ్ ప్రాంప్టింగ్ ఇవ్వడమో ఏంటో అని?
అంటే వచ్చేవాళ్ళు చాలా గోల్స్తో వస్తారండి, వాళ్ళు మనం డిసప్పాయింట్ చేయకూడదు.
అవును అవును
సో వాళ్ళు ఒకటి రెండు సార్లు పొరపాట్లు అయితే చేస్తారు, మనం దగ్గరుండి వాళ్ళకి నేర్పించి ఇలా చేయండి ఇలా చేయండి అని చేస్తే వాళ్ళు ఒక ఇప్పుడు రెండు మూడు షెడ్యూల్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ పర్సన్ అయిపోతారు, ఆటోమేటిక్గా చేస్తారు.
అవునా.
అంతేగాని మనం తిట్టుకున్నంత మాత్రం అక్కడ ఒకే ఒక ప్రాబ్లం ఉంటుంది సీరియల్స్లో ఏంటంటే, మనకి మూవీ అనుకోండి, ఈరోజు సీన్ మనం చేయలేకపోయినా రేపు చేసుకోవచ్చు, ఎందుకంటే రిలీజ్ డేట్ మన చేతుల్లో పని. సీరియల్స్లో అని ఉండవు, కంపల్సరీ రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి టెలికాస్ట్ ఉంటుంది.
ఓకే
టెలికాస్ట్ కోసం ఈరోజు ఇప్పుడు ఏడు ఏడెనిమిది సీన్లు అనుకుంటే ఖచ్చితంగా ఏడెనిమిది సీన్లు తీయాల్సిందే.
ఓకే.
దానికోసమని మనం ఆర్టిస్ట్ని కొంచెం ఇబ్బంది పెడతాం, తొందరగా చేయండి అంటే కొత్త ఆర్టిస్టులు అంటే సీనియర్ ఆర్టిస్ట్ చేస్తారు, వాళ్ళకి అంతా లెక్కే కాదు, టపాటపాని చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అవును
కొత్త ఆర్టిస్టులు వచ్చినప్పుడు మనము ముందుగా నేర్పించి ఒకళ్ళు సరిగ్గా చేయకపోతే కొంచెం విసుక్కుంటాం, చేయండి అమ్మా అది అనేసి.
అవును.
ఎందుకంటే అది టెలికాస్ట్ ఆర్డర్, అది ఆ రోజు చేయకపోతే మాకు బోల్డ్ అంత లాస్ వస్తుంది. అంతే తప్ప వాళ్ళంటే మాకు ఇదేం ఉండదు, వాళ్ళు మమ్మల్ని కూల్గానే తీసుకుంటారు, హ్యాపీగానే తీసుకుంటారు.
మీలాంటి వాళ్ళు ఉంటే చాలా కొత్త కొత్త ఆర్టిస్టులు అందరూ ముందుకు వచ్చేస్తారు, హ్యాపీగా Develop అవుతారు కంపల్సరీ.
అయ్యో thank you.
ఎందుకంటే కొంచెం మంది అరే మాకు రావట్లేదు అని వెనక్కి పోయే వాళ్ళు కూడా ఉన్నారు భయపడి. మీలాంటి వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా డెవలప్ అవుతారు.
డబ్బులు వస్తాయని నేను ఒప్పుకున్నాను సార్.
డబ్బులు వస్తాయని ఒప్పుకున్నావా?
సీరియల్స్ కోసం ఆడియన్స్కి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ఆడియన్స్కా? ఆడియన్స్కి అయితే సీరియల్స్ కోసం కాదు, నా కోసం చెప్పుకుంటాను. నేను ఇప్పుడు కొత్త ఛానల్ ఓపెన్ చేశానండి, కాసులా శంకర్ అని చెప్పి. రీసెంట్గా దేవుడి దేవాల్లో మొదటి రోజు వంద సబ్స్క్రైబర్లు వచ్చారు. దాన్ని ఇంకా డెవలప్ అవ్వాలని, దాన్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దాంట్లో మీకు అన్ని సినిమా రివ్యూలు, కొత్త కొత్త అప్డేట్లు అన్నీ వస్తాయి. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ సఫియా గారు తన ఛానల్ గ్రోత్ కోసం, తన డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడుతున్నారు. తనకి ఇంకా సబ్స్క్రైబర్లు పెరిగి, వాచింగ్ అవర్స్ పెరిగి చాలా గ్రోత్ రావాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆవిడ చేసే ప్రతి వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆవిడని డెవలప్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Safiya గారు.
Thank you, thank you so much.
Welcome.
Thank you sir, thank you so much. మా కోసం ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. ఇలా అడగగానే అలా ఇంటర్వ్యూ ఇచ్చారు, చాలా thank you.
ఇలాంటి ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇవ్వడం నాకు ముందు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అవునా?
ఎందుకంటే మేము కూడా ఇప్పుడిప్పుడు గ్రోతింగ్ ఆర్టిస్టులం కదా, మాకు ఇంటర్వ్యూలు ఇవ్వాలంటుంది, కొత్త ఛానల్స్లో కనపడాలని ఉంటుంది.
అవును.
సో నాకు అవకాశం ఇచ్చిన దానికి మీకే thank you చెప్తున్నాను.
Thank you అండి, thank you so much.
Thank you.
చూసారు కదండి ఈరోజు మన ఇంటర్వ్యూ ఎంత బాగా వచ్చిందో. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇల్లు తాకట్లో ఉంది. నాకు కంపెనీలో వచ్చే సాలరీ సరిపోదు అన్నయ్య. నేను మా కంపెనీ.
Yeah.